హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మీషోలో చిట్టి రొయ్యలు ఆర్డర్ పెట్టాను కదా, అవి ఇవాళ చేస్తున్నానండి. ఎంత బాగా వచ్చిందో, ఎంత టేస్ట్గా ఉన్నాయో అసలు. బాగా ముందుగా బాగా ఈ ఆయిల్ ఏం లేకుండా బాగా ఫ్రై చేసేసుకొని ఎర్రగా వస్తాయి, అంతవరకు ఫ్రై చేసుకోవాలి. బాగా స్మెల్ వస్తుంది. కొద్దిగా ఇవి కూడా ఎండు చేపల వాసనే వస్తుంది వేగినప్పుడు. తర్వాత వాటర్ వేసుకోవాలి. బాగా ఎక్కువ వాటర్ వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఒక్కసారి అలా కలబెట్టేసేసి నీళ్ళు చల్లారిన తర్వాత ఇంక అందులో ఉండే ఏమన్నా ఇసుక అలాంటిదంతా కిందికి వెళ్ళిపోతుంది. తర్వాత నీట్గా రొయ్యలన్నీ క్లీన్ చేసేసుకోవడమే. తీసేసుకొని ఆ నీళ్ళతో నీళ్ళన్నీ లేకుండా నీట్గా తీసేసుకొని మళ్ళీ స్టవ్ మీద ఆ నీళ్ళు పడేసేసి స్టవ్ మీద మళ్ళీ ఖాళీ కళాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఈ రొయ్యలు నీళ్ళు లేకుండా అందులో వేసుకోవాలండి. కళాయిలో కళాయిలో యాడ్ చేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ తేమ అనేది అంతా పోవాలి. ఆయిల్ ఎక్కువ వేయలేదు చూడండి, కొద్దిగా ఆయిల్ వేసాను. బాగా తేమ అంతా పోవాలి, అంతవరకు ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి ఇందులో. వేగుతున్నప్పుడే సాల్ట్ వేసేసుకొని కరివేపాకు కూడా అందులోనే యాడ్ చేసుకోవాలి. ఏం మసాలా ఏం వేసుకోవాల్సిన అవసరం లేదు, కొబ్బరి పౌడర్ ఒక్కటి చాలు. కొబ్బరి వెల్లుల్లి మిక్సీ కొట్టేసి ఆ పౌడర్ ఒక్కటే మనం ఫ్రై ఎలా చేసుకుంటామో అలాగే చేసుకోవాలి. ఎంత టేస్ట్గా ఉంటుందో ఒక్కసారి చేసి చూడండి, భలే టేస్ట్గా ఉంటుంది. ఎంత బాగున్నాయో అసలు. టైం అంతా పోవాలి అసలు, తేమంతా పోయి బాగా ఫ్రై కావాలి. కొబ్బరి వెల్లుల్లి కారం మూడే వేసింది నేను, ఇంకా ఏం వేయలేదు.
తేమంతా పోయి బాగా అట్లా ఫ్రై కావాలి. చూడండి ఎంత బాగా పొడి పొడిగా వచ్చాయో. అలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత చూడు రెడ్గా వచ్చేసాయి. ఇప్పుడు ఇంకా మనం మిక్సీకి పట్టుకున్నాం కదా కొబ్బరి పౌడరు, ఇందులో వేసేసుకోవడమే. ఇంకొకసారి కలబెట్టుకుందాము. సిమ్లో పెట్టుకునేసి ఒకసారి అలా ఫ్రై చేసేసి ఆఫ్ చేసుకోవడమే. ఎంత టేస్ట్ ఉంటుందో ఒక్కసారి చేసి చూడండి, భలే టేస్ట్గా ఉండింది అసలు ఈ ఫ్రై.
కిందనే.
అంతేనండి, ఎండు రొయ్యలు చిట్టి రొయ్యలు ఫ్రై ఎంత టేస్ట్గా వచ్చిందో అసలు, అంత బాగా వచ్చింది. లాస్ట్లో కొత్తిమీర చల్లుకుందాం. సంగటి, గోంగూర పచ్చడి, ఎండు రొయ్యల ఫ్రై సూపర్ టేస్ట్ వచ్చింది, భలే ఉండిందండి. మీరు కూడా ట్రై చేసేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. Thank you. Subscribe చేయండి, మర్చిపోకండి. బాయ్.